ఈ రోజున chandrababunaidu గారు మీ రైతులకు సంబంధించి APCRDA అని ఈ భవనాన్ని ప్రారంభించడం, మీ రైతులకు రాజధానికి సంబంధించి ఇవ్వడం మీకు ఎలా అనిపిస్తుంది?
మాకు చాలా సంతోషంగా ఉందండి. మమ్మల్ని మూడు రాజధానులని మమ్మల్ని 33 తిప్పలు తిప్పి ఎగిరాలు వేసుకొని మేము 75 సెంటు గవర్నమెంట్కి ఇచ్చాం. బాబు గారు వచ్చిన కాడి నుంచి పళ్ళు ఉరుకులు పెడుతున్నాయి. అసలు మామూలుగా ఎక్కడా ఆగలేదు. పళ్ళు బాగా డెవలప్ చేస్తున్నాడు. మాకు కాగితాల్లో మాకు ఇచ్చింది బాండ్లు ఎట్టాగ ఉందంటే అట్టాగా నేను తయారు చేసి మేము ఈ 2 సంవత్సరాల్లో తయారు చేసి మీకు అప్పచెబుతానని బాబు గారు మాకు మాట ఇచ్చాడు. మమ్మల్ని బాగా ఇదిగా మా రైతుల్ని బాగా మా అండు నుండి బాగా డెవలప్ చేసి ఈ సంవత్సరం నరలో చూడు ఎన్ని కట్టాడో, ఎంతమంది వచ్చారో, ఎంతమంది పని ఇక్కడ చేసి సాధిస్తాడు, అన్నీ సాధిస్తాడు, అన్ని కంపెనీలు తెస్తాడు. ఇక్కడికి బాగా డెవలప్ చేస్తున్నాడు బాబు గారు. ఆయనకి చేతులెత్తి నమస్కరించాలి. మా మీద కేసులు కూడా పెట్టారండి, మమ్మల్ని కొట్టారు 3 రాజధానులు అప్పుడు.
ఒకవేళ ఇప్పుడే జగన్మోహన్ రెడ్డి మళ్ళీ సీఎంగా ఆయన ఉండుంటే ఎలా ఉండేది పరిస్థితి?
మాకు ఇక తింటానికి పోగొడు ఉండేది కాదండి. మేము ఏ రోడ్డు ఏ రాష్ట్రాల్లో పట్టుకొని ఎక్కడికో బతకటానికి వెళ్ళాల్సి వచ్చేదండి. మాకు chandrababunaidu వచ్చి పాలు పోసాడండి. మా రాజధానిలో అన్ని పనులు కూడా ఉరుకులు పెడుతున్నాయండి. చంద్రబాబు నాయుడుకి అభినందనలు, పాదాభిషేకాలు. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్తాం కది
మళ్ళీ నెక్స్ట్ మేము సీఎం అవుతాము, వచ్చేది మేమే అని కూడా జగన్.
రాడండి.